సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక్కొక్క ఈరోజు దాని గురించి మన ముఖ్య ఇక్కడ మనం వచ్చిన ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ ఆల్రెడీ she teams వాళ్ళు చెప్పడం జరిగింది.
స్టూడెంట్స్ కూడా ఈ అక్క గురించి అంటే ఇది ఒకటి ఆలోచించే కెపాసిటీ ఉండదు. ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో త్వరగా కాబట్టి తర్వాత నైన్టీన్ తర్వాత నైన్టీన్ ఇయర్స్ తర్వాత మీరు మీకు ఆలోచన శక్తి వస్తుంది. మీరు ఎవరు ఏం చెప్పినా ఏం చెప్పినా రిజెక్ట్ చేస్తారు. తర్వాత వాళ్ళ ఉమెన్ she she team number, తర్వాత బయటికి ఎక్స్పోజ్ చేయకపోవడం మీ పేర్లు, అట్లాంటివన్నీ మీకు చెప్పేది. మీకు ఇంతకుముందు కూడా అందరూ ఇక్కడ ఉన్న పిల్లల స్కూల్స్కి వచ్చారు. ఈసారి ఏంటంటే ఇంటీరియర్ ప్లేస్లో కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో గౌరవనీయ ఎస్పీ గారు అందరికీ ఇప్పుడు కొత్త స్టూడెంట్స్ మీరు అక్క వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ పక్కన, వీళ్ళంతా నిలబడుకున్నటువంటి కానిస్టేబుల్స్ అందరూ మంచి ఎడ్యుకేటెడ్, అంతా ఇంజనీరింగ్ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి మండలానికి ఒకరు, వాళ్ళు వీళ్ళే she team వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ప్రతి మండలంలో ఉన్నటువంటి అన్ని ఆల్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఎస్పీ గారు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికీ అందుతుంది. తర్వాత మీ మీ భవిష్యత్తులో అంటే మీరు మీకు ఆలోచించే కెపాసిటీ కూడా పెరుగుతుంది వీళ్ళు చెప్పే విషయాల గురించి ద్వారా. ఈ సమయం ఇచ్చినందుకు.
చెప్పేది ఇప్పుడు she team మీ దగ్గర ఆల్రెడీ చాలాసార్లు వచ్చింది. She team ఇప్పుడు జిల్లాలో పని చేస్తుంది. ఆ she team ఏంటి అంటే దట్ మీకోసం వాళ్ళ పోలీస్ స్టేషన్ లేకపోతే మీ స్కూల్ వస్తారు. ఆ స్కూల్ వచ్చిన తర్వాత మీకు రెండు మూడు పాయింట్స్ చెప్తారు, మీరు చెప్పాలి. మీరు చెప్పకపోతే ఆ బయట రాదు. ఏమైనా నేరం జరుగుతుంది, ఏమైనా మీకు ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, మీకు హరాస్ చేస్తున్నారు, ఆ బయట రాకపోతే మనం సాల్వ్ చేయడానికి లేదు. చేయవచ్చా మనం? ఇప్పుడు మీ స్కూల్లో, I think ఇదే స్కూల్లో ఒక టీచర్ పైన కూడా కేసు అయింది. అదే నా ఎవరు చెప్పారు?
మీరే చెప్పాలి. మీరు చెప్పకపోతే బయట ఎట్లా వస్తుంది? రాదు కదా, రాదు. ఎందుకంటే స్కూల్లో జరుగుతుంది, లేకపోతే మీ పర్సనల్ లైఫ్లో ఎవరైనా మీకు ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, హరాస్మెంట్ చేస్తున్నారు, అది అట్లే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు నేను ఇదే స్కూల్ ముందు కొంతమంది పిల్లలకి బైక్స్లో ఇట్లా ఇట్లా చేసి వీలీ చేసి మళ్ళీ వెనక చూసి ఏమైనా రిమార్క్స్ చెప్పి కూడా నేను చూశాను. బట్ నాకు స్కూల్ నుండి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్, మీ గర్ల్స్ నుండి షీ టీమ్కి ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. అప్పుడు వీళ్ళకి మళ్ళీ అక్కడ పంపి అట్లీస్ట్ నాలుగు ఐదు బైక్స్ వల్ల పట్టుకున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా వెనక చూసి మీరు వెళ్తున్నారు అంటే వెనక చూసి ఏమైనా రిమార్క్స్ పాస్ చేస్తారు. అది నేరం, మీరు అంద అందరు అర్థం చేసుకోవాలి. అది నేరం, అది పెద్ద నేరం. అది మీరందరూ ఏంటి అంటే అది నేరం కాదు, అది జనరల్గా రొటీన్లో జరుగుతుంది అట్లే అనుకుంటున్నారా? మీకు తెలుసా అది నేరం? తెలుసా తెలియదా? మీరు ఎందుకు చెప్పలేదు ఇప్పటి వరకు? నంబర్ ఉందా she team ఎస్ఐది? చెప్పొచ్చు కదా. మీ అమ్మ ఫోన్ నంబర్ నుండి, నాన్న ఫోన్ నంబర్ నుండి ఇట్లా ఇట్లా జరుగుతుంది మన స్కూల్ దగ్గర, చెప్పలేదు. సో వాళ్ళకి మీ ఫ్రెండ్ లాగా తీసుకోండి. మీరు మనం ముందు పోతే మన జిల్లాలో ఎట్లయినా సెక్షువల్ హరాస్మెంట్ ఏమైనా ఉంటుంది, సెక్షువల్ రిమార్క్స్ ఉంటుంది, అది మనం తగ్గిపోవచ్చు, చాలా చాలా వరకు మనం తగ్గిపోవచ్చు. ఇది కాకుండా ఇంతకుముందు మనం ఒక ఇంకొక ప్రోగ్రామ్ సిటీ వాళ్ళు చేశారు. అదేంటంటే స్కూల్ పోయి చిన్న చిన్న పిల్లలకి ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏముంటుంది అది చెప్పేశారు మీరు. అది కూడా మీరు అందరు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. అది ఇగ్నోర్ చేసింది మాట కాదు. మనం ఏంటి అమ్మ నాన్న చెప్తే అమ్మ నాన్న ఏం చెప్తారు, వదిలేసాయి, అది మన పరువు పోతుంది, జనరల్గా రొటీన్ అది చెప్తారా లేదా? మీరు అప్పుడు మీ అమ్మ నాన్నకి సంజాయించాలి, అట్లా కాదమ్మా, ఇట్లా ఇట్లా చేయకూడదు, ఎవరైనా అట్లా చేయకూడదు, మనం చెప్పాలి, బయట చెప్పాలి, మనం షీ టీమ్కి చెప్పాలి, లోకల్ ఎస్ఐ చెప్పాలి, మీ టీచర్స్ కదా. సో అందువల్ల అన్లెస్ మీరు చెప్పికుంట వరకు, మీరు చెప్పకపోతే ఈ సొసైటీలో మనం చేంజ్ తీసుకురావాలి పాసిబుల్ లేదు. అందువల్ల గర్ల్స్ మీరే ముందు వచ్చి, మీరు ముందు వచ్చి చెప్తే మనం సాల్వ్ చేయవచ్చు. ఇది చాలా ప్లేసెస్లో మాత్రమే, స్కూల్లో కాదు, బయట కూడా మార్కెట్లో ఉండొచ్చు. ఇంకొక she team గురించి చెప్తాను. ఒక లేడీ ఫోన్ చేసింది she team వాళ్ళకి, I think fifteen twenty thirty days back. ఒక ఆమె ఫోర్టీ ఇయర్స్ ఆమె వాళ్ళ చిన్న పాపకి స్కూల్ తీసుకోపోతే ఒక అబ్బాయి ప్రతిరోజు ఒక అంకల్ మళ్ళీ వెనుక పడుతున్నారు. ఆ వాళ్ళు కూడా రెడ్ హ్యాండెడ్ పడుకున్నారు పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు? వాళ్ళ ఆమె ఆ old lady, maybe forty years lady వీళ్ళకి చెప్పింది, వీళ్ళు పట్టుకున్నారు. ఆమె చెప్పకపోతే అది కంటిన్యూ అవుతుందా కాదా?
మీరు ఏం చేయాలి? చెప్పాలి. మళ్ళీ వాళ్ళ నంబర్ సేవ్ చేయండి, నంబర్ సేవ్ చేసి వాళ్ళకి చెప్పాలి. ఇప్పటి నుండి ఇంకొక మనం ఏం స్టార్ట్ చేస్తున్నామంటే, ఇప్పటి నుండి మనం ప్రతి మండలికి ఒక్కొక్క కానిస్టేబుల్, ఇప్పుడు ప్రతి మండలికి మనకు ఒక్కొక్క కానిస్టేబుల్ వచ్చింది. ఇంతకుముందు అంత స్ట్రెంత్ లేదు ఉమెన్. ఇప్పుడు రిక్రూట్మెంట్ అయిన తర్వాత మనం వీళ్ళకి ఇప్పుడు ప్రతి మండలికి ఒక్కొక్క లేడీకి ఒక్కొక్క గర్ల్ కానిస్టేబుల్కి మీ స్కూల్లో పంపిస్తాము. వాళ్ళు ప్రతిరోజు ఒక స్కూల్ విజిట్ చేస్తారు, వాళ్ళ నంబర్ కూడా ఇస్తారు మీకు, she team number కూడా ఇస్తారు. సో వాళ్ళు మీకు యాజ్ ఎ ఫ్రెండ్ లాగా ఉండాలి. ఆ ఫ్రెండ్ ఎట్లా ఉంటారు? ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారా లేదా? సో వాళ్ళకి కూడా మీరు మంచిగా దగ్గరుండి వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాలి. దట్ ఏం జరుగుతుంది, ఎవరు మంచి వాళ్ళు ఉన్నారు, ఎవరైనా మీతో మిస్బిహేవ్ చేస్తున్నారా లేదా, ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారా అందరు? చాలా మంది వాడుతున్నారు తెలుసు నాకు, నాకు తెలుసు, నేను చూశాను చాలా మంది పిల్లలకి ఇన్స్టాగ్రామ్లో చూశాను. ఆ? ఆ, నేను వాడతాను, నేను వద్దు చెప్పలేదు కదా, నేను వద్దు చెప్పలేదు, నేను వాడలేదు, నేను చెప్పాను నేను వాడట్లేదు, నేను వాడుతున్నాను. మీరు కూడా వాడుకోవచ్చు, బట్ కొంచెం జాగ్రత్త వాడుకోవాలి. ఆ వయసు ఉంటుంది వాడుకోవడానికి, ఇప్పుడు ఆ వయసు లేదు, అంత టైం వేస్ట్ చేయాలి, బాధ్యత టైం వేస్ట్ చేయాలి, అది మీకు ఇప్పుడు లేదు. ఇప్పుడు చేస్తున్నారు అంటే ఓకే, మీతో కంట్రోల్ కావట్లేదు అంటే ఆ లిమిట్లో కంట్రోల్ చేయాలి. మళ్ళీ అది దానికి కూడా రెండు ఉదాహరణ మన జిల్లాది చెప్తాను. ఒకటి పిటిషన్ వచ్చింది, షీ టీమ్కి వచ్చిందా, ఎయిటీ ఫోర్ ఎస్ఐకి అంటే వన్ నైన్ త్రీ జీరో ఒక పిటిషన్ వచ్చింది. ఏంటి అంటే ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక లేడీ మెసేజ్ అంటే లేకపోతే ఒక అబ్బాయి పేరుతో ఒక మెసేజెస్ వస్తున్నాయి, ఆ గలీజ్ గలీజ్ మెసేజెస్ వస్తున్నాయి. మీకు వచ్చిన వస్తే మీరు వన్ నైన్ త్రీ జీరో call చేయాలి, లేకపోతే she team వాళ్ళకి చెప్పాలి. ఎక్కడైనా చెప్పారా అట్లా? ఇంకొక చెప్తాము, వాళ్ళు ఫస్ట్ హాయ్ పెడతారు, హెలో పెడతారు, మంచి మంచి మాట చెప్తారు, మీరు అందరు ఓ చాలా మంచిది, మీరు కంటిన్యూ స్టార్ట్ చేస్తారు మాట్లాడడం. దాని తర్వాత మీకు కలవడం చెప్తారు, మీకు వీడియో కాల్ చేస్తారు, మీరు స్టార్ట్ చేస్తారు. ఆ వీడియో కాల్కి వాళ్ళ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుంటారు, దానికి మొత్తం కింద న్యూస్ ఆప్షన్ అడుగుతారు, చెప్తారు. ఇప్పుడు నిన్న మొన్న కూడా I think Vemulawada టౌన్లో కేసు అయింది అట్లా. సో మీరే ఏం చేయాలి, కొంచెం ఆలోచించి మీ ఫస్ట్ కెరియర్ సెట్ అయిన తర్వాత ఇట్లానే ఇన్స్టాగ్రామ్ వాడాలి. ఏమైనా ఇష్యూ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో లేకపోతే సోషల్ మీడియాలో, అది కూడా మీరు మీ షీ టీమ్కి లేకపోతే ఇప్పుడు కొత్తది మనం ప్రతి దానికి అలాట్ చేసిన ఒక కానిస్టేబుల్, ప్రతి మండల్కి అలాట్ చేసిన కానిస్టేబుల్కి మీరు చెప్పాలి. ఇప్పుడు మనం థర్టీన్ మండల్, ఇప్పుడు ఇక్కడ మీరందరు సిరిసిల్ల టౌన్ వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళ వాళ్ళ కన్సర్న్ మండల్కి వెళ్ళిపోతారు. మీకు సిరిసిల్ల టౌన్ వాళ్ళు ఒక గర్ల్ ఉంటుంది, ఆమె పోలీస్ అక్క. సిరిసిల్ల టౌన్లో ఎవరు?
చేస్తారు. She team వల్ల ఎట్లయినా విజిట్ చేస్తారు. మీరేం చేయాలి? Speak up. ఇప్పటి నుండి స్పీకప్ చేస్తారా? పక్కా? అంటే నేను నేను కోరుకుంటున్నాను, మన స్టేట్, మన జిల్లాలో ఏమైనా సెక్షువల్ హరాస్మెంట్ అస్సలు ఉండకూడదు. ఉంటే కూడా వాళ్ళకి శిక్ష రావాలి. ఆ శిక్ష రావాలి అంటే మీరు చెప్పాలి. పక్కా చెప్తారా ఇప్పటి నుండి? అందరి దగ్గర she team number ఉందా? పక్కా? Okay, very good, thank you.